సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై Varahi Mata. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో చాలా చక్కనైనటువంటి మంత్రం గురించి తెలుసుకుందామండి. మనకి ఏదైనా సకాలంలో పనులు జరగకపోయినా, మనము తలపెట్టిన పనులు అనేవి జరగకుండా ఆటంకాలు, విఘ్నాలు అనేవి కలుగుతున్నా, లేదా మీకు ఏ పనైనా సరే సకాలంలో జరగటం లేదు, అది ఎటువంటి పనైనా సరే మనకి సకాలంలో జరగాలి అన్నా, లేదా మీరు మంచిగా ఎదుగుతూ ఉన్నారు, మీ చుట్టుపక్కల వాళ్ళ కళ్ళు మీ మీద పడి నరదృష్టి అనేది ఎక్కువైపోయి మీరు చేసే పనుల్లో మంచి అనేది జరగకుండా అన్ని చెడు ఫలితాలు జరుగుతూ ఉన్నా సరే, ఈ యొక్క మంత్రాన్ని కనుక కేవలం 3 నిమిషాలు మీరు మనస్ఫూర్తిగా మీరు ఈ మంత్రాన్ని జపిస్తే మీరు అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో నిర్దిష్టమైన టైంలో మీరు అనుకున్నది అనుకున్నట్టుగా జరిగి తీరుతుందండి. అంతటి చాలా చక్కనైనటువంటి ఫలితాలు అనేవి ఈ మంత్రం ద్వారా చాలామంది పొంది ఉన్నారు. కాబట్టి మనం కూడా ఈ మంత్రాన్ని మనస్ఫూర్తిగా నమ్మకంతో కనుక ప్రయత్నిస్తే మనకి కూడా మంచి రిజల్ట్స్ అనేవి వస్తాయండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక ఆ మంత్రము గురించి ఈరోజు తెలుసుకుందాము. కేవలం మనస్ఫూర్తిగా మనము ఈ మంత్రము అనేది మనకి పనిచేస్తుంది. ఈ మంత్రం ద్వారా మనకి అనుకున్న పనులు సకాలంలో దిగ్విజయంగా జరుగుతాయి అనే ఒక పరిపూర్ణమైన మనస్సుతో, నమ్మకంతో కనుక ఈ మంత్రాన్ని మీరు జపిస్తే మీరు అనుకున్న పనులనేవి అనుకున్నట్లుగా జరిగి తీరుతాయండి. అది ఎటువంటి సమస్య అయినా సరే తప్పకుండా తీరిపోతుంది. మీకు తీరనే తీరటం లేదు అనుకునే ఏ సమస్య అయినా కూడా తీర్చగలిగే శక్తి అనేది ఈ మంత్రానికి ఉంటుంది. కేవలం రోజు ఒక 3 నిమిషాలు ఈ మంత్రాన్ని సరదాగా ట్రై చేసి చూడండి. ఇక ఆ మంత్రం ఏమిటో ఇప్పుడు వీడియోలో ఇస్తాను. ఈ స్క్రీన్ మీద ఇచ్చిన దాన్ని రాసుకోవటం కానీ లేదా విని అయినా సరే నేర్చుకోండి. ఆ మంత్రం ఏమిటి అంటే ట్రీం హసైం హసక్రీం హం హసైం. ట్రీం హసైం హసక్రీం హం హసైం అనే ఈ యొక్క మంత్రాన్ని గనక ఎవరైతే ప్రతి నిత్యము ప్రతిరోజు కూడా నమ్మకంతో భక్తి శ్రద్ధలతో ఈ మంత్రాన్ని జపిస్తారో వాళ్ళు అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో తప్పకుండా జరిగి తీరుతాయండి. చాలామంది జీవితంలో అద్భుతాలు అనేది నింపిన ఈ మంత్రాన్ని మీరు కూడా ఒక్కసారి ప్రయత్నించండి. మనస్ఫూర్తిగా నమ్మకంతో ప్రయత్నిస్తే సగం పని అక్కడే అయిపోతుందండి. కాబట్టి ఒక్కసారి ప్రయత్నించి చూడండి. మీ జీవితంలో కలిగే మార్పులను మీరే చూసి ఆశ్చర్యపోతారు. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాతా.